రెబల్ స్టార్ prabhas ఇక మీదట ఒక్కడు సరిపోడు, కనీసం ఇద్దరు కావాలంటున్నారు. ప్రజెంట్ డైరెక్టర్స్ డిమాండ్ ఇది. పాన్ ఇండియా లెవెల్లో ప్రతి ఆరు నెలలకు సినిమాతో దండెత్తుతున్న స్టార్ prabhas ఎటు చూసినా తనే. అరే తన మూవీ రికార్డులు బద్దలు కొట్టడం మిగతా వాళ్ళకు సాధ్యం కాకపోతే తన రికార్డులు తానే బద్దలు కొట్టుకుంటున్నాడు. అందుకే ఇలాంటి హీరో ఒక్కరు చాలదు, ఇద్దరు కావాలంటున్నారా? మరో prabhas కూడా కావాలని డైరెక్టర్లు చేస్తున్న డిమాండ్కి కారణమేంటి? Have a look.
Prabhas pan India లెవెల్లో ఏ రేంజ్కి వెళ్ళిపోయాడు అంటే ఒకప్పుడు ఆఫ్టర్ బాహుబలి రికార్డ్స్ అన్నట్టు ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ఆఫ్టర్ prabhas అంటున్నారు. ఎవరెన్ని హిట్లు సొంతం చేసుకున్నా రెబెల్ స్టార్ని రీచ్ అవ్వలేరు. అది పాన్ ఇండియా లెవెల్లో తన క్రియేట్ అయిన క్రేజ్ ఇమేజ్. కాకపోతే ఒకే prabhas ఎన్ని సినిమాలు తీస్తాడు? తన ఇమేజ్కి మార్కెట్కి సరిపడా కథలతో పెద్ద పెద్ద దర్శకులు చాలా పెద్ద పెద్ద సినిమాలే ప్లాన్ చేస్తున్నారు. కానీ ఒకే ఒక్కడు ఇవన్నీ ఎలా చేస్తాడు? అందుకే prabhas లాంటి మరో కటౌట్ కావాలనే డిమాండ్ పెరిగింది. తారక్, బన్నీ, చరణ్ అండ్ కో ఇలా ఎవరికి వాళ్ళు పాన్ ఇండియాను షేక్ చేస్తున్నారు. షేక్ చేసేవాళ్లే, కానీ ఎవరి ఇమేజ్ వాళ్ళది. కొన్ని పాత్రలు prabhasకు మాత్రమే పరిమితం. అందుకే మరో prabhas కావాలనే డిమాండ్ భారీగా పెరుగుతోంది. సందీప్ రెడ్డి వంగ కూడా తను తీయబోయే స్పిరిట్లో ఒక్క prabhas సరిపోడని డ్యూయల్ రోల్ పెట్టేస్తున్నట్ట. విచిత్రం ఏంటంటే ఇద్దరూ పోలీస్ పాత్రలు వేస్తున్నారని తెలుస్తోంది. ఆల్రెడీ kalkiలో రెండు పాత్రల్లో కనిపించిన prabhas సీక్వెల్లో మూడో పాత్ర కూడా వేయబోతున్నాడు. రాజాసాబ్లో డ్యూయల్ రోలే, సలార్ టూలో డ్యూయల్ రోలే. ఇలా వెండి తెర మీద ఒక్క prabhas ఉంటే చాలదనే మాటని మరోలా వాడేస్తున్నారు టాలీవుడ్ డైరెక్టర్స్.